ఇది నిన్నటి వ్లాగ్. నిన్న మాకు పోలాల అమావాస్య పూజ జరిగింది. సో మాకు అదొక వ్రతంలా, అంటే మీకు వరలక్ష్మి వ్రతం తెలుసు కదా, అలా అనమాట. మాకు ఇలా పోలాల అమావాస్య రోజు వ్రతం చేసుకుంటాము. అయితే ముందుగా మార్నింగే లేచి గుమ్మానికి పసుపు రాసి బొట్లు గట్ట పెట్టేశాను. ఆ టైంలోనే ఒక పక్క నుంచి కర్రీ కూడా చేసేస్తున్నాను. ఆ రోజంతా మేము ఫాస్టింగ్ ఉంటాము. నేను మా అమ్మమ్మ ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాం. కాకపోతే ఇంట్లో మిగతా వాళ్ళ కోసం అయితే వంట చేయాలి కదా, వాళ్ళైతే ఫాస్టింగ్ ఉండరు కనుక వాళ్ళ కోసం ఇలా వంట చేశాను. ఆ తర్వాత మా పాపకు కూడా కొంచెం ఫుడ్ తినిపించేసి ఇంకా పూజ కావాల్సిన ప్రసాదాలు తయారు చేయడం స్టార్ట్ చేశాను.
పర్లేదులే ఏ టైం.
నాకైతే ప్రసాదాల కోసం ఎక్కువగా తెలీదు, మా అమ్మమ్మ అంతా చేశారు, దగ్గరుండి నా చేత చేయించారు. ఫస్ట్ అయితే ఆర్ది కొండ రెడీ చేశాను. ఆర్ది అంటే మీకు పేరు తెలియకపోవచ్చు కానీ ఆ రెసిపీ అయితే అందరికీ తెలిసిందే. వినాయక చవితి రోజు మనం చేస్తాం కదా, ఏదైతే తిమ్మలం లేదా ఉండ్రాల పాయసం అంటామో, అందులో ఉండ్రాలు లేకుండా చేసేదాన్ని ఆర్ది అంటారు మా సైడ్. దాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెకి లేదా డబరా ఏదైనా సరే తీసుకుని దానికి పసుపు రాసేసి బొట్లు పెట్టి అంటిపండు, ఒక పసుపు కొమ్ము, అలాగే ఏదో ఒక ఫ్లవరు కలిపి ఒక దారంకి పసుపు రాసేసి దాన్ని కట్టాలన్నమాట. ఆ మూడు ఆ కుండకి కట్టిన తర్వాత మనం అందులో వంట చేయాలి. నెక్స్ట్ దీనికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇంకో కుండకు కూడా అందులో కలగూర వండుతామంటే అన్ని వెజిటేబుల్స్ మీకు చూపించిన వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసాము. అందులోనే కొంచెం పుల్ల బెల్లం కూడా వేసేసి కలగూర వండుతాము. దానికి కూడా పసుపు రాసి బొట్లు పెడతాం, కానీ దానికైతే ఇలా అంటిపండు గట్ట ఏం కట్టము. ఈ పోలాల అమావాస్య అనేది ఒక పోలమ్మ తల్లికి సంబంధించిందంట. ఆవిడ చిన్నప్పుడే బాల పేరంటాల్లో ఉన్నప్పుడు జడతో చనిపోతారంట. ఆవిడకి సంబంధించిన పూజ ఇది. ఆ కథ అయితే నాకు తెలుసు కానీ పూజ గురించి కొంచెం క్లారిటీ లేదు. ఒక పక్క మా అమ్మమ్మ ప్రసాదాలు అయితే రెడీ చేసేస్తున్నారు. నేనైతే వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసి ఆవిడకి ఇచ్చాను. ఆ తర్వాత కలగూర కూడా పొయ్యి మీద పెట్టడం స్టార్ట్ చేసేసాము. ముందు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసినవన్నీ అందులో వేసేసి దాని మీద ఆనియన్ కూడా వేసేసి కొంచెం నూనె, అలాగే బాగా దగ్గరగా అవుతున్న టైంలో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత నేను ఇలా రెడీ అయిపోయాను. ఆ తర్వాత సన్నికి బొట్లు పెట్టేసాము. సన్ని కడిగేసి బొట్లు పెట్టాము. మాకు సన్నితో పూజ ఉంటుంది. నేను మా అక్క వెళ్ళి వరిదుబ్బు తీసుకుని వచ్చాము. దాన్ని సన్ని మీద పెట్టేసి ఇలా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసేసి అలాగే తంగేడు పువ్వులు ఆకులు తీసుకొచ్చి వాటిని కూడా పెట్టామన్నమాట పూజలో.
మాలమ్మ సెల్ఫీ పోలమ్మ పోలేరమ్మ రెండు చెంచాలేసి శుభ్రంగా విని ఊహించుకో.
తర్వాత పళ్ళు మేము చేసిన ప్రసాదాన్ని 5 ఆకుల్లో పెట్టేసి ఇలాగ దేవునికి కథ చెప్తారు మా మామయ్య, వినండి మీరు కూడా.
ఒక ఊర్లో
పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇలాగా హారతి ఇచ్చేసి మేము చేసుకున్న ప్రసాదాలను ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచేసామన్నమాట.
పెద్ద కొడుకు, పెద్ద కోడలు, కాపురం అయితే ఉన్నారట. ఇలాగే మాలమ్మ సెల్ఫీ పోలమ్మ వచ్చిందట. పోలమ్మకి ఆరిది కొండ పొయ్యి మీద పెట్టిందట. ఆరిది ఆ ఉప్పు ఉందా, ఆ బెల్లం ఉందా లేదని ఆ చూసి దించిందట. అలాగే కూర, ఇది కూర పొయ్యి మీద పెట్టిందట. ఉప్పు ఉందా, కారం ఉందా లేదని ఆ చూసి దించిందట. దించిన తర్వాత కలగా ఇదే
ఉండమ్మా.
పెసలు వేపిందట. పెసలు ఆ గింజ వేగిందా లేదని ఆ చూసిందట, దించిందట. దించేసి ఇంటికాడ పూజ చేసుకొని అత్తారింటికి కథ ఆలకించడానికి వెళ్ళిందట. పిల్లని ఉయ్యాలు వేసిన తర్వాత వెళ్ళి అత్తారింటికి కథ ఆలకించడానికి వెళ్తే కథ ఆలకించుకొని ఇంటికి వచ్చేసరికి పిల్లడు చచ్చిపోయి ఉన్నాడట ఇంటికాడ ఉయ్యాలోన. కిర్రో మర్రో అనుకొని ఆవిడ దూరాన్న వాళ్ళ నేలటి తోవలోన శ్మశానం ఉంటే అక్కడ కొట్టుకెళ్ళి
తప్పు తప్పు శివంకు దండం పెట్టు.
పాతేశారట. పాతేసిన తర్వాత మళ్ళా మరో సంవత్సరం కొడుకు పుట్టాడట. కొడుకు పుడితే మళ్ళీ ఎప్పుడులాగే మాలాంస వెళ్ళిపోయి పోలాంస వచ్చిందట. ఎప్పుడులాగే ఆరుకొండ పొయ్యి మీద పెట్టిందట. బెల్లం ఉందా లేదని, ఉప్పు ఉందా లేదని ఆ చూసి దించిందట. కలగాయ కూర పొయ్యి మీద పెట్టిందట. కారం ఉందా లేదా, ఉప్పు ఉందా లేదని ఆ చూసి దించిందట. పెసలు వేపిందట. ఒక గింజ వేగిందా లేదని ఆ చూసి దించిందట. దించేసి ఎప్పుడులాగా ఇంటికాడ పూజ చేసుకొని అన్నీ చేసి మళ్ళీ అత్తారింటికి ఆ పిల్లల్ని ఉయ్యాలేసి అత్తారింటికి కథ ఆలకించడానికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోతే మళ్ళీ కథ ఆలకించుకుని వచ్చేసరికి కొడుకు చచ్చిపోయి ఉన్నాడట ఉయ్యాలలో. చచ్చిపోతుంటే కిర్రో మర్రో అనుకొని తొలి కొడుకు ఎక్కడైతే పాతారో అక్కడికే పట్టుకెళ్ళి ఈ కొడుకుని కూడా పాతేశారట. పాతేసిన తర్వాత మళ్ళా మరో సంవత్సరం మళ్ళీ కొడుకు పుట్టాడట. కొడుకు పుడితే మళ్ళీ ఎప్పుడులాగే ఈ మాలాంస వెళ్ళిపోయి పోలాంస వచ్చిందట. పోలాంస వస్తే మళ్ళీ ఎప్పుడులాగా ఆ పోలాంస చేసుకొని ఆ పిల్లని ఉయ్యాలేసి మళ్ళీ ప్రతి సంవత్సరం ఎలాగైతే అవుతుందో అలాగే అత్తారింటికి మళ్ళీ కథ ఆలకించడానికి వెళ్ళిందట. వెళ్ళి ఇంటికి కథ ఆలకించుకుని ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఈ మూడో కొడుకు కూడా చచ్చిపోయాడు ఉయ్యాలో. మళ్ళీ ఎప్పుడులాగా ఇద్దరు కొడుకులు.
మీలో ఎంతమందికి పూజ కోసం తెలుసు? ఏడుగురు కొడుకులు చనిపోయి పుట్టిన ఈ కథను మీలో ఎంతమంది విన్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే మా పూజ ఎంత బాగా జరిగిందో నేను వీడియో పెట్టాను కదా, మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.